హలో అండి, hi, welcome to Sai Rishi collections. Today collections వచ్చేసి ప్యూర్ బనారస్ శారీస్లో అండి, లైట్ వెయిట్లో బనారసే కానీ లైట్ వెయిట్లో ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి షోల్డర్ బార్డర్ వచ్చేసేమో ఓన్లీ ఒక త్రీ ఇంచెస్లో వస్తుంది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్లో ఉంటుందండి. దానికి దీనికి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ బార్డర్ మాత్రం ఇలా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీనికి మాత్రం కడ్డీ బార్డర్, ఇదే బార్డర్ మనకి షోల్డర్ బార్డర్ వస్తుంది అనమాట. బట్ చా శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ అండి. మళ్ళీ మనకి ఇందులో కూడా లాక్ వచ్చేసింది. చాలామంది బ్యాక్ ఉంటే మనకి ఏమంటారు బ్యాంగిల్స్కి అలాంటి వాటికి పడుతుంది, మనం మగ్గం వర్క్ బ్లౌజ్తో పడుతుంది అంటారు కదా. బట్ ఇలాంటి ఇది శారీకి అయితే అలాంటి ప్రాబ్లం ఏం రాదు, ఎందుకంటే దీనికి అంతా కూడా మనకి ఇలా లాక్ లాక్ సిస్టమ్ ఇచ్చేసాడు. సో పట్టదనమాట. శారీ మాత్రం టోటల్ ఆల్ ఓవర్ డిజైన్, చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇది మొత్తం కూడా సెల్ఫ్ అండి, పళ్ళు సెల్ఫ్ ఉంటుంది, బ్లౌజ్ ఆల్సో సెల్ఫ్ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ కలర్ చూడండి, ఇది మనకి స్టార్టింగ్ ఇక్కడ శారీ స్టార్టింగ్లో ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్కి ఈ బార్డర్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్కి ఈ బార్డర్ వస్తుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు కాంట్రాస్ట్ వేయచ్చు. దీనికి కాంబినేషన్ ఎల్లో అయితే చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి అలా ట్రై చేయండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, కలర్ వచ్చేసి మనకి పర్పుల్ షేడ్లో వస్తుంది. చూసారు కదా కలర్, సేమ్ యాజ్ టీజ్ అండి, ఇలానే వస్తుంది. ఇందులో ఓన్లీ మనకి ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్లో. ఎల్లో కూడా డిఫరెంట్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో అంటాం చూడండి, ఆ ఎల్లోలో వస్తుంది. లెమన్ ఎల్లో, మెంతి ఎల్లో అంటాం కదా, ఆ ఎల్లోలో కనిపిస్తుంది. బట్ చాలా బాగుంది కలర్ అయితే. దీనికి ఈ ఇదిగోండి, ఈ దానికి ఈ కలర్ బ్లౌజ్ వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి ఇది maroon colour, dark maroon colour అండి. మెరూన్, డార్క్ మెరూన్ అయినా కాఫీ కలర్ అని కూడా అనొచ్చు, అలా ఉంటుంది. శారీ అయితే సూపర్గా ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్. ఇంకోటి ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉన్న చీర ఆరెంజ్ కలర్, ఆరెంజ్ షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో ఆరెంజ్ షేడ్. రియల్గా చాలా చాలా బాగున్నాయండి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా లుక్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి two thousand with free shipping, two thousand with free shipping. So saree మాత్రం చాలా చాలా లైట్ వెయిట్లో ఉంది. మీరు ఒకసారి ఒకవేళ శారీ చూడాలి అనుకుంటే కూడా చూడొచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ ఇలానే ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది మనకు స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ ఎలా వస్తుందంటే ఇలానే శారీ అంతా కూడా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్లో ఉంది. మొత్తం డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ ఎంత బాగా ఇచ్చాడో. ఇవన్నీ కూడా పిట్టలు, దీని మీద అన్ని ఫ్లో ఫ్లవర్స్ వచ్చేసి వచ్చాయి. శారీ చాలా బాగుందండి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. మీరు బుకింగ్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి double nine eight five four double eight double nine six. ఇందులో మనకు ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. మన ఇన్స్టా పేజెస్ కూడా వచ్చేసి Sai Rishi collections and Chitti dot. ఇందులో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ రెగ్యులర్గా అయితే లైవ్స్ ఉంటాయి. సమ్ వీక్లీ వన్స్ అయితే ఒకటి ఒక్క వన్ డే మాత్రం మిస్ అవుతుంది. ఓకేనా, బాయ్ బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Subscribe please.